Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు అయితే మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గొప్ప అదిరిపోయే శుభవార్త చెప్పారండి. రైతు బంధు నిధులను విడుదల చేసినా కూడా తాత్కాలికంగా ఈ పంపిణీ అయితే గత నాలుగు రోజుల నుండి ఆగిపోవడం జరిగింది. ఇక రేపటి నుంచి ఈ రైతు బంధు ప్రారంభం కాబోతుంది. ఇక రేపటి నుంచి ప్రారంభం కాబోతున్న ఈ రైతు బంధులు ఎవరికి డబ్బులు వేస్తారు, మరి పడని వారు ఏం చేయాలి, ఇక ఇప్పుడు ఏ ఎన్ని ఎకరాల వరకు డబ్బులు విడుదల చేస్తారు అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నారో వారందరికీ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధు అనే పథకం ద్వారా మనకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పటి వరకు రైతులకు రైతు బంధు డబ్బులు జమ అవుతూనే ఉన్నాయి. గత నాలుగు రోజుల నుంచి అయితే డబ్బులు జమ కావడం లేదు. ఇక రైతు బంధు పంపిణీ తాత్కాలికంగా ఆపివేయడం జరిగింది. తాత్కాలికంగా ఆపివేసిన రైతు బంధును రేపటి నుంచి మళ్ళీ ప్రారంభించబోతున్నారు మన తెలంగాణ ప్రభుత్వం ప్ర ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు పన్నెండు ఎకరాల వరకు అయితే డబ్బులు విడుదల చేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయిలో చూసినట్లయితే ఏడు ఎకరాల వారికి మాత్రమే జమ అయినట్లు కూడా గుర్తించడం జరిగింది. ఇక రేపటి నుంచి అయితే పదమూడు ఎకరాల వారికి అయితే ఈ జిల్లాల వారికి అయితే రైతులకు డబ్బులు వారి ఖాతాలోకి జమ అవుతున్నాయి అని తెలంగాణ ప్రభుత్వం అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఇక ఎవరికైతే గతంలో డబ్బులు పడని వారు ఉంటారో, అలాగే కొత్తగా అప్లై చేసుకునే వారు ఉంటారో వారందరికీ కూడా మళ్ళీ డబ్బులు జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక రేపటి నుంచి డబ్బులు పడ జమ ఎవరైతే డబ్బులు పడతాయో వారందరూ మీ బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోవాల్సిందిగా తెలియచేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించిన వీడియో. మీకు రైతు బంధుకు సంబంధించి డబ్బులు పడ్డాయా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.